Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మాట్లాడుకునే టాపిక్ MR HIFU procedure ఎలా చేస్తారనేది చూద్దాం. ఫస్ట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కండి, ఇక్కడ ఎంఆర్ఐ మెషిన్ లో మనకి బెడ్ లాంటిది ఉంటది కదా పడుకునేది. ఆ పడుకునే దాని మీద బోర్లా పడుకోబెడతారు అనమాట. అంటే అప్ సైడ్ డౌన్ పడుకోబెడతారు. మనకి ఎంఆర్ఐ ద్వారా ఫైబ్రాయిడ్ ఎక్కడ ఉన్నది అనేది లొకేట్ చేస్తారు. ఇక్కడ గ్రీన్ కలర్ కనిపిస్తున్నది ఫైబ్రాయిడ్ అన్నమాట. అండ్ దాని మీద ఒక బ్యాండ్ వేసేస్తారు అనమాట. ఎక్కడైతే మనకు ఆ ఫైబ్రాయిడ్ ఉందో అక్కడ కదలకుండా పేషెంట్ ఒక బ్యాండ్ లాంటిది వేస్తారు. ఈ రెడ్ కలర్ కనిపిస్తుంది కదండి, అది ఒక బ్యాండ్ అన్నమాట. ఈ లోపల ఉన్నది ఫైబ్రాయిడ్. దాన్ని మనం ఎంఆర్ఐ ద్వారా చూస్తాం. చూసిన తర్వాత ఇక్కడ నుంచి ఫోకస్డ్ ఈ బ్లూ కలర్ రేస్ ఏదైతే ఉన్నాయో అవి focused ultrasound రేస్ అన్నమాట. వీటిని ప్రొజెక్ట్ చేస్తూ ఆ ఫైబ్రాయిడ్ మీద హీట్ కలిగిస్తూ కోయాగులేషన్ are coagulative necrosis అని అంటారు పెథలాజికల్ టర్మ్స్ లో. అవంతా మనం డీప్ గా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో దీంట్లో ఏంటంటే కోయాగులేటివ్ నెక్రోసిస్ are necrosis చనిపోయేలాగా చేస్తారు, ష్రింక్ అయిపోయేలాగా చేస్తారు. ఇది ప్రొసీజర్ మొత్తం కలిపితే 2 నుంచి 3 గంటల ప్రొసీజర్ ఉంటుందండి. ఇలా 2 నుంచి 3 గంటలు బోర్లా పడుకోవాలి. బోర్లా పడుకున్న తర్వాత ఈ లేజర్ బీమ్స్ అనేవి వేసి దాన్ని షూట్ చేసుకుంటూ దాన్ని ష్రింక్ చేయడానికి అవుతుంది. ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయనుకోండి, 5 ఫైబ్రాయిడ్స్ 6 ఫైబ్రాయిడ్స్ ఉన్నాయనుకోండి, ప్రొసీజర్ టైం కూడా ఎక్కువ అవుతుంది. And number of fibroids, location of fibroids మీద కూడా డిపెండ్ అవుతుందండి. సో ఎక్కువ ఫైబ్రాయిడ్స్ అంటే 4 కన్నా 5 కన్నా ఎక్కువ ఫైబ్రాయిడ్స్ ఉంటే ఇది సజెస్ట్ చేయరు అందుకనే. అండ్ 2 to 3 hours తర్వాత మోస్ట్ ప్రాబబ్లీ మహా అయితే చాలా మందిలో నైట్ కి నైట్ మనకి డిశ్చార్జ్ అనేది జరుగుతుంది. లేదు పేషెంట్ ఏమైనా వీక్ ఉన్నారు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక నైట్ ఉంచి నెక్స్ట్ డే పంపించేస్తారు. ఎందుకంటే ఇది ఇన్వేజివ్, కట్ ఏం చేయలేదు కదండి బాడీలో. సో ఇన్వేజివ్ ట్రీట్మెంట్ కాదు కాబట్టి నైట్ ఉండాల్సిన అవసరం పడదు. బట్ 2 to 3 hours ఆ ఎంఆర్ఐ మెషిన్ లోపల పడుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ ప్రొసీజర్ అండి. ఇది క్లియర్ గా అర్థమైందని అనుకుంటున్నా. Coming to the consultation part అండి, మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నా, ఎండోమెట్రియోసిస్ సఫర్ అవుతున్నా, ఎడినోమయోసిస్ సఫర్ అవుతున్నా, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా, ప్రెగ్నెన్సీ నిలబడకపోయినా, 3 నెలలకు ఒకసారి అబార్షన్ అయిపోతుంది ప్రెగ్నెన్సీ అయినా కూడా, ఇలాంటి ప్రాబ్లం ఉన్నా, లేదు అని అంటే పీసీఓఎస్ ఉన్నా, లేదు అని అంటే మనకి డిస్మోనోరియా అంటే సివియర్ పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ ఉన్నా, బల్కీ యూట్రస్ ఉన్నా, Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ ఆప్షన్ అనేది మనకి అవైలబుల్ గా ఉందండి. ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్స్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మీ కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. కేసు తీసుకున్న తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మిమ్మల్ని అడుగుతాం, మీరు మాకు చెప్పండి, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలంటే కూడా మీకు చెప్పడం జరుగుతుంది, మీరు చేసి మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days అంటే అది గుర్తుపెట్టుకోండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, infertility issues, లేదంటే ప్రెగ్నెన్సీ నిలబడకపోవడం, ప్రతి థర్డ్ మంత్ కి అబోర్షన్ అయిపోవడం, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానీ, డిస్మనోరియా కానీ, పీసీఓఎస్ కానీ, ఇలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ ఇష్యూస్ దేంతో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the best answer అండి. హోమియోపతి ఎందుకు మంచిదో ఆల్రెడీ మనం వీడియోలో చూసాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health అండి. మనకు ఆల్రెడీ ఉన్న కేసెస్ లో చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. అండ్ వాళ్ళు అడిగిన క్వశ్చన్ బేసిస్ మీదనే మనం వీడియోస్ అనేవి కూడా చేస్తూ ఉన్నాం. సో అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు అండ్ మంచి సక్సెస్ రేట్ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. మీకు అండ్ మాకు మధ్య, అంటే ఒక డాక్టర్ కి పేషెంట్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుందండి. మీ కండిషన్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.